జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరును తొలగించడం, అలాగే ఈ పథక అమలులో కేంద్ర ప్రభుత్వం తన రాజ్యాంగబద్ధమైన బాధ్యతను వదిలేసి వ్యయభారాన్ని రాష్ట్రాలపై నలభై శాతం మోపడం వంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలను తీవ్రంగా వ్యతిరేకిస్తూ సీపీఐ cpm party tirupati జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం tirupati నగరంలోని గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
పార్టీల మద్దతుతో యూపీఏ వన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామీణ ప్రాంతాలలో భూమి లేనటువంటి పేదలకి, వ్యవసాయ కూలీలకి, పేదరికంలో ఉన్నటువంటి వారికి తిండి పెట్టడం కోసం వంద రోజుల పనిని కల్పించాలనే ఉద్దేశంతో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టారు. నిన్న పార్లమెంటులో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మహాత్మా గాంధీ అనే పేరును తొలగించేసి ఇంకో రకమైనటువంటి పేరును పెట్టి ఈరోజు bjp తీసుకున్న నిర్ణయాన్ని cpm party వ్యతిరేకిస్తోంది. అందులో చేసినటువంటి నిర్ణయాలు తీవ్రంగా ఉపాధి పథకాన్ని నిర్వీర్యం చేయడం కోసం, రాబోయే రోజుల్లో భూమి లేని పేదలకందరికీ కూడా ఈ పథకాన్ని దూరం చేయడం కోసం, పేదలను మరింత పేదలను తయారు చేయడం తప్ప ఇది ఉప ఉపయోగపడే పద్ధతి లేదని చెప్పి మేము సిపిఎం పార్టీగా భావిస్తున్నాం. ఈరోజు భారతదేశంలో రోజు రోజుకి పేదరికం పెరిగిపోతుంది. ఒక పక్కన ధనవంతులు పెరుగుతున్నారు, పేదరికం తిండి లేని పరిస్థితుల్లో పేదలు ఉంటుంటే, పేదలు విపరీతంగా ఉన్న నేపథ్యంలో పేదలకు తిండి పెట్టాల్సినటువంటి పథకాన్ని అభివృద్ధి చేయాల్సిన పని, నిధులు కేటాయించాల్సిన పని, ఈ పేదలకు తిండి పెట్టకుండా ఈరోజు పేదలు మరింత పేదలుగా మార్చడం కోసం bjp తీసుకున్నటువంటి పథకం తప్ప ఇంకొకటి కాదు. ఈ పథకాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉంది. మహాత్మా గాంధీ పేరును తొలగించినంత మాత్రాన ఏదో ఎన్నికిపోతారని లేదు. గతంలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ పేరును మేము తీసేసి ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి చేర్చి సరైనట్లు కాదు. ఈ పథకాన్ని కొనసాగించాలి, వంద రోజుల పనిగా నూట యాభై రోజుల పని కల్పించాలని చెప్పి, పేదలకు అండగా ఉండాలని చెప్పి ఈ పథకం పేరు మార్చేంత వరకు కూడా bjp తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా సిపిఎం పోరాడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం మన దేశంలో సమైక్య విధానం కొనసాగుతూ ఉంది. సమైక్య విధానం తూట్లు పొడుస్తుంది. కేంద్ర రాష్ట్రాల మధ్య నిధులు పంపిణీకి సంబంధించినటువంటి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కేటాయించకుండా కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నుతుంది, అన్యాయం చేస్తుంది. ఈ విషయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులు ఎవరూ కొట్లాడట్లేదు. ఉదాహరణకి కేరళలో ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వం పేదలకు మేలు చేస్తుంటే అక్కడ ఉన్న ప్రభుత్వం కుట్ర చేసి ఏదో రకంగా అన్యాయం చెడిపేరు తేవాలని ఉద్దేశంతో రాజ్యాంగం ప్రకారం ఉన్నటువంటి నిధులు కూడా కేటాయించకుండా అన్యాయం చేస్తుంది. ఇదే పద్ధతిలో రాష్ట్రంలో కూడా తీవ్రమైన అన్యాయం చేస్తుంటే కూటమి ప్రభుత్వం నేతలు ఎందుకు కళ్ళు తెరవట్లేదు? రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు ఎందుకు అడగట్లేదు? వీళ్ళకి ఉన్నటువంటి భయము ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని అడిగితే రేపు మేము ఎక్కడ జైలు జైలు పోవాల్సి వస్తుంది అనేటువంటి భయం కూటమి నేతల్లో ఉంది. కాబట్టి కేంద్రం ఏం చెప్పినా దాన్ని తల ఊగుతూ ఉంటారు తప్ప మాకు ఏం చేసిన ఇబ్బంది లేదు, అన్యాయం అయిపోయింది పేదలు కాబట్టి పేదలు అన్యాయం చేసే పద్ధతులు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది, కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కూటమి ప్రభుత్వం కూడా ఇక్కడ భారం పడకుండా కేంద్ర ప్రభుత్వం నిధులు భరించాలని చెప్పే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలని చెప్పి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తున్నాం.